నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. తప్పుడు వార్తలు వ్యాప్తి చేయడం, తీరుబడిగా క్షమాపణలు చెప్పడం ఇది పరిపాటి. సీనియర్ జర్నలిస్ట్ రాజ్దీప్ సర్దేశాయ్ పద్నాలుగేళ్ల తర్వాత సోమవారం బహిరంగ క్షమాపణలు చెప్పారు మరోసారి. ఈసారి కోబ్రా పోస్టు సహకారంతో ఏబిఎన్ సెవెన్లో ప్రసారమైన రెండు వేల పదకొండు కార్యక్రమానికి ఢిల్లీస్ డబుల్ ఏజెంట్స్ అనే పేరు పెట్టారు. మునీర్కాకు చెందిన మాజీ బీజేపీ కౌన్సిలర్ Ajit Singh Tokas ఈ ప్రాంతంలో అనధికార నిర్మాణాలకు సంబంధించి డబ్బు డిమాండ్ చేశాడని ఆ షో తప్పుగా ఆరోపించింది. ఇన్స్టాగ్రామ్లో సర్దేశాయ్ రెండు వేల పదకొండు కార్యక్రమంలో Ajit Singh Tokas చెప్పిన అబద్ధాలకు క్షమాపణలు చెబుతూ ఒక వీడియోను నిశ్శబ్దంగా విడుదల చేశారు. గతంలో ట్విట్టర్లో ఉన్న ఎక్స్లో సర్దేశాయ్ ఇలాంటి క్షమాపణను జారీ చేశారు. సర్దేశాయ్ పోస్ట్ చేసిన వివరణతో ఈ వాదనను ధృవీకరించడానికి ఎటువంటి ఆధారాలు లేవని అంగీకరించారు. టోకాస్ సంతృప్తి కోసం అనేక ఆఫర్లను తిరస్కరించారని, అతను డబ్బు డిమాండ్ చేసినట్లు నిరూపించడానికి రికార్డులో ఎటువంటి ఆధారాలు లేవు అని క్షమాపణలో ఉంది. టోకాస్కు జరిగిన సామాజిక రాజకీయ ప్రతిష్టకు హాని కారణంగా సర్దేశాయ్ క్షమాపణలు చెప్పారు. sting దర్యాప్తు ఒక బాహ్య సంస్థ ద్వారా నిర్వహించబడిందని స్పష్టం చేశారు. అయితే అతని సొంత పాత్ర యాంకరింగ్ కు పరిమితమని స్పష్టం చేశారు. ఇది తగిన ప్రక్రియ తర్వాత సరిదిద్దబడిన జర్నలిజం అతివ్యాప్తికి ఒక వివిక్త ఉదాహరణంగా అనిపించవచ్చు. వాస్తవానికి ఇది రాజ్దీప్ సర్దేశాయ్ కెరీర్ అంతటా అనుసరించిన ఒక పెద్ద నమూనాలో భాగం. ఈ తాజా క్షమాపణ ఉపసంహరణలు, తప్పుడు నివేదికలు, వివాదాలు సుదీర్ఘ జాబితాలో చేరింది. వీటిలో చాలా వరకు ఒకే విషయాన్ని పంచుకున్నాయి. అవి ఎల్లప్పుడూ ఒకే రాజకీయ పార్టీని లక్ష్యంగా చేసుకుంటాయి. బీజేపీ ఓటుకు నగదు sting operation కప్పిపుచ్చారు సర్దేశాయ్ రెండు వేల ఎనిమిది. ఓటుకు నగదు కుంభకోణం sting ఆపరేషన్ ని ఉద్దేశపూర్వకంగా అణచివేసినట్లు చాలా కాలంగా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఇది చాలా మంది పరిశీలకుల అభిప్రాయ ప్రకారం ప్రసారం చేయబడి ఉంటే యూపీఏ ప్రభుత్వానికి చరమగీతం పాడేది. చాలా సంవత్సరాల తర్వాత senior journalist Manoj Ranjan Tripathi Shubhankar Mishra podcast లో ఒక గంట ఇరవై రెండు నిమిషాల నుంచి ఒక గంట ఇరవై ఆరు నిమిషాల మధ్య మాట్లాడుతూ ఈ సంఘటన గురించి వెల్లడించారు. రెండు వేల ఎనిమిదిలో పార్లమెంట్లో కుంభకోణం బయటపడడానికి ముందే ఒక sting operation నిర్వహించబడిందని ఆయన వెల్లడించారు. అయితే ఆ సమయంలో ఆయన బాస్ గా ఉన్న సర్దేశాయ్ ఆ ఫుటేజ్ ని పూడ్చిపెట్టాలని నిర్ణయించుకున్నారు. ఆ సీడీ ప్రసారం చేయబడి ఉంటే త్రిపాఠి మాట్లాడుతూ అమర్ సింగ్ అనేక ఇతర అగ్ర నాయకులు పట్టుబడి ఉండేవారు, కానీ రాజ్దీప్ బాస్ సర్దేశాయ్ స్వయంగా పాడ్కాస్ట్ చూసినప్పటికీ తను తాను మాటలకు కట్టుబడి ఉన్నాను, నేను చెప్పింది నిజమని నొక్కి చెప్పారు. ఈ అణిచివేత గురించి తెలిసిన మీడియా పరిశ్రమలో కనీసం వంద మంది తనకు వ్యక్తిగతంగా తెలుసునని త్రిపాఠి నొక్కి చెప్పారు. ఈ వెల్లడి తర్వాత ఆన్లైన్లో ప్రజల ఆగ్రహం చెలరేగింది. రాజ్దీప్ సర్దేశాయ్ నుంచి చాలా మంది సమాధానాలు డిమాండ్ చేశారు. ముఖ్యంగా ఇలాంటి ఆరోపణ వెలువడడం ఇదే మొదటిసారి కాదు. యూపీఏ కాలంలో సర్దేశాయ్ కూడా అదే స్ట్రింగ్ ను పూడ్చిపెట్టారని దూరదర్శన్లో ప్రముఖ యాంకర్ అశోక్ శ్రీవత్సవ్ గతంలో ఆరోపించారు.
Cash for vote scam బయటపడినప్పుడు సర్దేశాయ్ ఒక టెలివిజన్ ఛానల్ కు నాయకత్వం వహిస్తున్నారని శ్రీవత్సవ్ వివరించారు. మన్మోహన్ సింగ్ నేతృత్వంలోని ప్రభుత్వాన్ని కాపాడడానికి జరిగినట్లు చెప్పబడుతున్న డబ్బు లావాదేవీలను sting ఆపరేషన్లో స్వాధీనం చేసుకున్నట్లు వివరించారు. ఆ ఫుటేజ్ ని చూసిన తర్వాత సర్దేశాయ్ టెలికాస్ట్ చేసే ముందు దాన్ని సమీక్షించాలని నిర్ణయించుకున్నారు. ఈ రివ్యూ ముసుగులో అతను ఆ ఫుటేజ్ ని చాలా నెలలు దాచిపెట్టాడు. యూపీఏ ప్రభుత్వం బయటపడింది. ఆ తర్వాత రాజ్దీప్ సర్దేశాయ్కు పద్మశ్రీ లభించింది. సర్దేశాయ్ ఇతర ప్రధాన మీడియా సంస్థలతో కలిసి పనిచేసిన మనోజ్ రంజన్ త్రిపాఠి భారతదేశ టీవీ వార్తా పరిశ్రమల్లోని కుళ్ళిపోవడం గురించి మరింత విస్తృతంగా మాట్లాడారు. తన ఫీల్డ్ రిపోర్టింగ్ రోజుల్లో జరిగిన ఒక సంఘటనను ఆయన వివరించారు. టెలివిజన్ జర్నలిజం శవాల చుట్టూ ఉన్నప్పటికీ ప్రసారం కావడానికి ముందు టై ధరించమని తనను సూచించారని, ఇది టెలివిజన్ జర్నలిజం సత్యం కంటే ఆప్టిక్స్ కి ఎలా ప్రాధాన్యత ఇస్తుందో దానిని స్పష్టమైన చిహ్నమని వెల్లడించారు. రెండు వేల పంతొమ్మిది నవంబర్లో రాజ్దీప్ సర్దేశాయ్ రెండు వేల ఏడులోని సిఎన్ఎస్ ఐబిఎన్ లో ప్రసారమైన thirty minutes Sohrabuddin the inside story కార్యక్రమానికి సంబంధించి బేషరతుగా క్షమాపణలు చెప్పారు. గుజరాత్ పోలీసులు సొహ్రాబుద్దీన్ షేక్, అతని భార్య కౌసర్బిని అపహరించడానికి ఐపీఎస్ అధికారి రాజీవ్ త్రివేది సహాయం చేశారని, ఆపరేషన్ కోసం త్రివేది నకిలీ నెంబర్ ప్లేట్లతో కూడిన కార్లను అందించారని ఆ నివేదిక తప్పుడు ఆరోపణలు చేసింది. ఈ ప్రసారం తర్వాత త్రివేది, సర్దేశాయ్ ఇతరులపై క్రిమినల్ ఫిర్యాదు దాఖలు చేశారు. దీని ఫలితంగా బహుళ కోర్టుల ద్వారా సుదీర్ఘ చట్టపరమైన చర్యలు జరిగాయి. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు, సుప్రీంకోర్టు రెండు ఈ క్రిమినల్ కేసుల్ని కొట్టివేయడానికి నిరాకరించాయి. పత్రికా స్వేచ్ఛ పేరుతో వ్యక్తిగత ప్రతిష్టను కాలరాయలేమని గమనించాయి. చివరికి రెండు వేల పంతొమ్మిదిలో పన్నెండు సంవత్సరాల తర్వాత సర్దేశాయ్ ఆరోపణలు అబద్ధమని అంగీకరిస్తూ అఫిడవిట్ సమర్పించి ఐపీఎస్ అధికారికి బేషరతుగా క్షమాపణలు కోరారు. హైదరాబాద్ సెషన్స్ కోర్టు క్షమాపణను అంగీకరించి కేసును కొట్టేసింది. రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామా దాడి పాకిస్తాన్ గొప్ప విజయమని పాకిస్తాన్ మంత్రి ఫహాద్ చౌదరి పార్లమెంట్లో అంగీకరించిన తర్వాత రాజ్దీప్ సర్దేశాయ్ తన ప్రకటనను స్పష్టం చేయడానికి అతనిని ఆహ్వానించాడు. మంత్రిని ఎదుర్కోవడానికి బదులుగా సర్దేశాయ్ భారతీయ మీడియాపై దాడి చేయడానికి అతనికి అవకాశం కల్పించాడు. విమర్శకులు దీనిని జర్నలిస్టిక్ బాధ్యత నుండి ఆశ్చర్యకరమైన త్యజించడంగా అభివర్ణించారు. ఇక పౌరసత్వ సవరణ చట్టం నిరసనలకు సంబంధంగా సందర్భంగా సర్దేశాయ్ చట్టం తీసుకొచ్చిన తర్వాత చర్చలకు ఆహ్వానించారని పేర్కొన్నారు. పొరుగు దేశాల నుంచి హింసించబడిన మైనారిటీలను రక్షించడంపై చర్చలు దశాబ్దాలుగా కొనసాగుతున్నందున ఇది స్పష్టంగా అబద్ధం. గతంలో కాంగ్రెస్ పార్టీ కూడా ఇలాంటి నిబంధనలకు మద్దతిచ్చింది. గుజరాత్లోని ఐక్యతా విగ్రహం చైనాలో తయారు చేయబడింది అని కూడా పేర్కొన్నారు. ఇంజనీరింగ్ సంస్థ లారెన్స్ అండ్ టూబ్రో ఎల్ఎన్టీ రెండు వేల పదిహేనులోనే ఈ ప్రాజెక్టులో తొమ్మిది శాతం కంటే తక్కువ విలువైన కాంస్య క్లాడింగ్ ప్లేట్లు మాత్రమే చైనా నుంచి సేకరించామని, మొత్తం విగ్రహం భారతదేశంలో నిర్మించామని స్పష్టం చేసింది. ఇక రెండు వేల పద్దెనిమిది ఇంటర్వ్యూలో రాజ్దీప్ సర్దేశాయ్ రెండు వేల ఒకటి పార్లమెంటుపై ఉగ్రవాద దాడిని గొప్ప రోజుగా అభివర్ణించారు. జర్నలిస్టులను అలాంటి క్షణాలు తినే రాబందులు అని పిలిచారు. ఈ వింతైన వ్యాఖ్య విస్తృతంగా ఖండనాలకు గురైంది. ఇది ఆయనకు వృత్తిపరమైన మర్యాద లేకపోవడాన్ని మరింత స్పష్టం చేస్తోంది. రాజస్థాన్లో కాంగ్రెస్ నాయకత్వానికి వ్యతిరేకంగా సచిన్ పైలట్ తిరుగుబాటు సందర్భంగా తిరుగుబాటుకు బీజేపీ మద్దతు ఇచ్చిందని సర్దేశాయ్ నొక్కి చెప్పారు.
పైలట్ స్వయంగా ఆ వాదనను ఖండించారు. తన వర్గం ప్రయాణ వసతి ఖర్చులన్నింటినీ భరించిందని స్పష్టం చేశారు. సుప్రీంకోర్టు తీర్పు పక్షపాతమని సర్దేశాయ్ ట్వీట్ చేసేందుకు కూడా విమర్శలు ఎదుర్కొన్నారు. ఎందుకంటే జస్టిస్ అరుణ్ మిశ్రా ఒకసారి ప్రధాని మోదీని ప్రశంసించారు. ఆ ట్వీట్ను ఆయన తర్వాత తొలగించారు. కరోనా వైరస్ మహమ్మారి సమయంలో కూడా రాజ్దీప్ సర్దేశాయ్ తన ఎజెండా ఆధారిత తప్పుడు సమాచారాల్ని కొనసాగించారు. కర్ణాటకలోని ఒక వైద్య కళాశాల పదహారు నెలలుగా స్టైఫండ్లు చెల్లించలేదని మోదీ ప్రభుత్వాన్ని నిందించడానికి ప్రయత్నించిందని ఆయన పేర్కొన్నారు. ఆ కళాశాల కాంగ్రెస్ నాయకుడి సొంతమని బీజేపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే చెల్లింపులు ఆదేశించిందని తర్వాత తేలింది. బండ అంటే యూపీలోని ఒక వ్యక్తి ఆకలితో మరణించాడని ఆయన తప్పుగా పేర్కొన్నారు. జిల్లా మెజిస్ట్రేట్ అతనిని నిజ నిర్ధారణ చేసి ప్రభుత్వ పథకాల కింద ఆ కుటుంబానికి ఆహార ధాన్యాలు అందుతున్నాయని వెల్లడించారు. కరోనాతో పోరాడడానికి పంజాబ్ కేంద్రం నుంచి డెబ్బై ఒక్క కోట్లు మాత్రమే పొందిందని, వాస్తవానికి రాష్ట్రం వందల కోట్లు అందిందని ఆయన ఆరోపించారు. రాజ్దీప్ ఒకసారి మృతదేహాలపై రాజకీయాలు చేయొద్దని ఇతరులను కోరారు. అయినప్పటికీ అతని కెరీర్ పంతం రెండు వేల రెండు గోద్రా అల్లర్ల నుంచి వచ్చిన కథనానికి, తర్వాత జరిగిన హత్యలలో ఎంపిక చేసిన సానుభూతికి ఖచ్చితంగా రుణపడింది. జర్నలిస్ట్ షుజాత్ బుఖారీ హత్యకు గురైనప్పుడు అతను ఒక భావోద్వేగ రచన రాశాడు. హిందూ కార్యకర్త ప్రశాంత్ పుజారి హత్యకు గురైనప్పుడు అతను దానిని రాజకీయ సందర్భం కలిగి ఉందని తక్కువ అంచనా వేశారు. సంవత్సరాలుగా రాజ్దీప్ సర్దేశాయ్ వాస్తవాలను వరుసగా దుర్వినియోగం చేసే వ్యక్తిగా ఖ్యాతిని సంపాదించాడు. తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేసిన తర్వాత పదే పదే వివరణలు, క్షమాపణలు చెప్పవలసి వచ్చింది. రెండు వేల పదిహేడులో బనారస్ హిందూ విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ నరేంద్ర మోదీ ర్యాలీకి హాజరయ్యారని తప్పుగా పేర్కొన్నారు. తర్వాత దానిని తప్పు గుర్తింపు కేసుగా ఉపసంహరించుకున్నారు. మోసపూరిత ఇంటర్వ్యూను ప్రసారం చేసిన తర్వాత భవిష్యత్తులో అలాంటి తప్పులను నివారించడానికి వ్యవస్థలు ఏర్పాటు చేయబడతాయని ఒప్పుకుంటూ శ్రీ శ్రీ రవిశంకర్ కు క్షమాపణలు చెప్పాల్సి వచ్చింది. ఢిల్లీ అల్లర్లు, అమిత్ షా ఎన్నికల ర్యాలీలు, అమృత్సర్ రైలు విషాదం సమయంలో ప్రేక్షకులు ఆయనను తీవ్రంగా విమర్శించిన తర్వాత కూడా ఆయన తప్పుడు వాదనలు చాలా సార్లు పంచుకున్నారు, తొలగించారు. విధానం బాధాకరమైన రీతిలో స్థిరంగా ఉంది. తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేయడం, బహిరంగ చర్చల్లో అది మరింత తీవ్రం కావడం, ఆగ్రహాన్ని ఎదుర్కోవడం, చివరకు వృత్తిపరమైన విచారణలో భాగంగా ఆలస్యంగా క్షమాపణ చెప్పడం. ఈ సంఘటనను విడిగా చూస్తే తీర్పులో లోపాలుగా తోసిపుచ్చవచ్చు, కానీ కలిసి అవి ఆచారబద్ధమైన పశ్చాత్తాపంతో పాటు నిర్లక్ష్య సంచలనాత్మక చుట్టూ మొత్తం కెరియర్ని నిర్మించిన ఓ జర్నలిస్ట్ బలవంతపు చిత్రణను ఏర్పరుస్తాయి. రెండు దశాబ్దాలుగా సర్దేశాయ్ చేసిన తప్పులు అద్భుతమైన దిశాత్మక స్థిరత్వాన్ని ప్రదర్శిస్తాయి. ప్రతి తప్పుడు నివేదిక, ప్రతి ప్రలోభం, ప్రతి తప్పు ఏదో ఒక రాజకీయ పార్టీని, దాని మద్దతుదారులను దెబ్బతీస్తుంది. అసమర్థతే కారణమైతే లోపాలు కనీసం రాజకీయంగా యాదృచ్ఛికంగా ఉంటాయి. తాజాగా అక్టోబర్ పదమూడు రెండు వేల ఇరవై ఐదున జారీ చేసిన క్షమాపణ పశ్చాత్తాపం యాదృచ్ఛికంగా జరిగింది కాదు. ఇది ఎంపిక చేసిన కథనాలు, రాజకీయ స్పిన్, పోస్ట్ పాక్టో దిద్దుబాట్లపై జరిగిన నిర్మించిన కెరియర్ కొనసాగింపు. ప్రజల జ్ఞాపక శక్తి మసకబారొచ్చు, కానీ రాజ్దీప్ సర్దేశాయ్ చేసిన వరుస తప్పుడు సమాచారం రికార్డు, క్రియాశీలత, ఖచ్చితత్వాన్ని భర్తీ చేసినప్పుడు జర్నలిజం ఎలా మారుతుందో దానికి నిదర్శనంగా నిలుస్తుంది. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice, R Voice Political.
రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు ఇలా కొత్త వీడియోలను ఏ మాత్రం జంకు లేకుండా చేయడానికి కావాల్సినంత ఆత్మవిశ్వాసాన్ని అందిస్తుంది. So please subscribe our channels. అలాగే ప్రతి వీడియోని లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారి అనేక వాస్తవాలు ప్రజల్లోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అండ్ కొంతకాలం దయచేసి ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మనం చేస్తున్న వీడియోస్కి చాలా వరకు యూట్యూబ్లో కూడా ఏమంటారు లిమిట్ పడుతూ ఉంటుంది. ఎందుకంటే నిజాలను నిర్భయంగా చెప్పేటప్పుడు సమాజంలోనే కాదు ఇలాంటి దగ్గర కూడా చేయూతనందించేది తక్కువగా ఉంటుంది. కాబట్టి వ్యూ వ్యూవర్షిప్ వ్యూస్ బాగానే ఉన్నా కూడా మనం ఆర్థికంగా సస్టైన్ కాలేకపోతున్నాం, చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం. కాస్త కుస్తో ఈ సమస్యల నుంచి బయటపడుతున్నామంటే మీరు చేసే చిన్న చిన్న సహాయాలే. సో అలానే కొంతకాలం మాత్రం R voice break ఈవెన్కి చేరుకునేదాకా సపోర్ట్ చేస్తూ ఉండండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.